ఇప్పుడు తదుపరి కార్యక్రమంలో భాగంగా మనతో ఉన్నారు మౌనిక గారు. She is from Hyderabad. తను ఇప్పుడు మన ముందు వెజిటేరియన్ సాంగ్ ప్రెజెంట్ చేయబోతున్నారు. I welcome Mounika on to the stage please.
Thank you అండి, thank you so much నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. ముందుగా మన గురువుగారైనటువంటి జగద్గురు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తూ నేను వెజిటేరియన్ సాంగ్ పాడబోతున్నాను. ప్రేమమూర్తులుగా మారండి, మూగ జీవులను రక్షించండి. ప్రేమమూర్తులుగా మారండి, మూగ జీవులను రక్షించండి. మానవత్వమును తెలియండి, ప్రాణులొక్కటని గుర్తించండి. మానవత్వమును తెలియండి, ప్రాణులొక్కటని గుర్తించండి. సమ్మతితోనూ సాయశక్తుల జీవుల సంరక్షించండి, సకల జీవుల సంరక్షించండి. ఆర్తిగావులు అమ్మా అంటూ అరజిగి పెట్టి చంపొద్దన్నాం. కొక్కర కోయని కోళ్ళు కోసి మా గొంతులు కోయొద్దంటున్నాం. మేకల పీకల గొర్రెల గొంతుల కాటు వేయొద్దంటున్నా. మాటలు రాని జీవుల మొరవిని ప్రాణభిక్ష పెట్టంటున్నా. దయరాదా మీలో కరుణే లేదా? ప్రేమమూర్తులుగా మారండి, మూగ జీవులను రక్షించండి. మానవత్వమును తెలియండి, ప్రాణులొక్కటని గుర్తించండి. జంతువులంటే మనుషులు తినుటకు కూరగాయలనుకున్నారా? జంతువులంటే మనుషులు తినుటకు కూరగాయలనుకున్నారా? ఎవరు నేర్పారు ఈ అలవాటును, పొరపాటది మరి విడువమురా. రకరకాలుగా రూపములున్న ఆత్మ ఒక్కటని ఎరుగమురాం. నిక్కముగా నీ ఒక ఆత్మవురాం, పవిత్రముగా జీవించుమురాం. ప్రేమమూర్తులుగా మారండి, మూగ జీవులను రక్షించండి. మానవత్వమును తెలియండి, ప్రాణులొక్కటని గుర్తించండి, గుర్తించండి. Thank you so much.
Thank you Mounika, thank you so much. Twin cities మొత్తంలో ఎన్నో సెంటర్స్ ఓపెన్ చేశారు వాళ్ళు. మరి వాళ్ళలో ఉన్న వాలంటీర్స్ అందరూ ఎంతో వర్క్ చేస్తారు, మెడిటేషన్ టీచ్ చేస్తారు, ర్యాలీస్ కండక్ట్ చేస్తారు, గ్రూప్ సెషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. మరి అలాంటి వాలంటీర్ టీం అంతా ఈరోజు మన ముందుకి ఒక అద్భుతమైన స్కిట్తో వస్తున్నారు. బుద్ధుని జీవిత చరిత్ర. మరి బుద్ధుడు ఎలా ఎన్లైటన్మెంట్ పొందారు, ఎలా ధ్యానం ద్వారా అతను తెలుసుకున్నారు, మనకిప్పుడు ఒక స్కిట్ ద్వారా మనం తెలుసుకుందాం. I invite Gurusthan and team on to the stage.
అందరికీ నమస్కారం. నా పేరు భాగ్యవల్లి.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల అమ్మకి చాలా శతకోటి ప్రణామాలు. ఇప్పుడు మేము బుద్ధుని జీవిత చరిత్ర చేస్తున్నాము. అంటే సిద్ధుడు బుద్ధుడు ఎలా అయ్యాడు, సిద్ధుడు బుద్ధుడిలా అవ్వడానికి తన చేసిన జర్నీ ఎలాంటిది అనే ఒక నృత్య రూపకం చేయబోతున్నాము. అందులో కపిలవస్తు నగరంలో శుద్ధోదన మహారాజుకి మాయాదేవికి సిద్ధార్థుడు జన్మిస్తాడు. తన కుమారుడిని అల్లారుముద్దుగా పెంచుతారు. తనకి యుక్త వయసు రాగానే యశోధరతో పెళ్లి చేస్తారు. తన రాజ్య భటులతో రాజ్యాన్ని చూడటానికి వెళ్ళినప్పుడు దుఃఖాన్ని కలిగించే విషయాలు చూస్తాడట. తాను తెలుసుకున్న సత్యాన్ని ప్రపంచమంతా బోధిస్తాడు. దుఃఖానికి గల కారణం కోరికలే అని తెలియజేస్తారు. అలానే బుద్ధం శరణం గచ్చామి, బౌద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అంటూ ఇప్పుడు ఎస్ఆర్ నగర్ గురుస్థాన్ టీం మేము ముందుకు రాబోతున్నాం. ఈ స్కిట్ ఇక్కడ పర్ఫామ్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము 2019లో వశిష్ఠ గౌతమిలో ఈ స్కిట్ పర్ఫామ్ చేశాము. అప్పుడు పత్రి సార్ ఇది చూసి ఆయన ఏమన్నారంటే, పిరమిడ్ వ్యాలీలో పర్ఫార్మెన్స్ ఈ సాంగ్ జరగాలి అండ్ కడ్తాల్లో కూడా ఈ సాంగ్ అనే పర్ఫార్మెన్స్ జరగాలి అన్నారు. That too on 2019, it take 2024 అనమాట. ఇప్పుడు మేనిఫెస్ట్ అవుతుంది. I'm really very happy.
What a performance! ఒక్క పాట ద్వారా మనకి మొత్తం స్టోరీనే తెలియజేశారండి. మరి పత్రిగారు అందుకే కళలకి ఎంత ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు. మనం కథని వినడానికైతే చాలా టైం పడుతుంది, కానీ మన సెల్ఫ్ ఎక్స్ప్రెషన్తో ఎంత బాగా మనం కథని మొత్తం అర్థం చేసుకోగలుగుతున్నాం చూసారా. సో మరి ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ మనకు అందించినందుకు the entire Gurusthan టీమ్కి చాలా thanks. And I would like to invite Nagendra garu, the founder of Gurusthan, to please come on to the dais and address the audience.
Thank you very much Yamini గారు. ఒకసారి ఈ యొక్క యూత్కి గట్టి క్లాప్ చేద్దాం. ఎలా ఉంది పెర్ఫార్మెన్స్ సార్? గట్టిగా. ఫ్రెండ్స్, ఈ రోజున మనం ఒక బుద్ధుడి జీవిత కథ చూసాము. బుద్ధుడి దగ్గర నుండి మొదలుకొని ఒక వివేకానందుడు కానివ్వండి, ఒక ఆదిశంకరాచార్యులు కానివ్వండి, ఒక రమణ మహర్షి కానివ్వండి, ఈరోజు మనందరికీ స్ఫూర్తిగా మిగిలిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీతో సహా అందరూ యుక్త వయసులో ధ్యానం నేర్చుకున్న వాళ్లే. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ 30 సంవత్సరాల వయసులో ఆయన ధ్యానం తెలిసింది. యువతులు మాత్రమే, యువతి యువకులు మాత్రమే ప్రపంచాన్ని స్ఫూర్తిదాయకంగా నిలవగలుగుతారు. వారే ప్రపంచాన్ని ఒక ప్రేరణ ఇవ్వగలుగుతారు, ప్రపంచాన్ని ప్రభావితం చేయగలుగుతారు. కాబట్టి పత్రిసారు ఎన్నో సందర్భాల్లో చెప్తుండేవాళ్ళు, యువకులకి ధ్యానం తెలియాలి, యుక్త వయసులో ఉండంగానే ధ్యానం నేర్పించాలి. కాబట్టి ఆ సమయంలోనే మరి పైమా అని చెప్పేసి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మరలా పైమాని రీస్టార్ట్ చేస్తూ pyramid young masters for meditation, pyramid youth for meditation and ahimsa అనే పేరుతో ఈ రోజున యువత ఎంత విస్తృతంగా ధ్యాన ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో మనం వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ప్రోత్సహించాలి. మన ప్రదేశాల్లో, మనం ధ్యానం సెంటర్లలో ఎక్కడ యువత ఉన్నా కూడా ఈ యొక్క పైమాకి కనెక్ట్ చేయాలి. పైమాని మరింత స్ట్రెంతాన్ చేయాలి. మనం పైమా ఎంతగా స్ట్రెంతాన్ అవుతుందో పిఎస్ఎస్ మూమెంట్ అనేది అంత విస్తృతంగా ముందుకెళ్తుంది. పైమా అంటే నథింగ్ బట్ ఫ్యూచర్ పిఎస్ఎస్ఎం. కాబట్టి ఫ్యూచర్లో పిఎస్ఎస్ఎం మనకి దిగ్విజయంగా నిరాటంకంగా ముందుకు వెళ్ళాలి అంటే ఇప్పుడు పైమా స్ట్రెంతాన్ కావాలి. అది ఎవరి బాధ్యత? తల్లిదండ్రులుగా నెక్స్ట్ జనరేషన్ని క్రియేట్ చేయాల్సిన బాధ్యత మనది. కాబట్టి మనందరి బాధ్యత ఏంటది? ఏంటది మనందరి బాధ్యత? ప్రతి ఒక్క యువతని ధ్యానం నేర్పడము, ధ్యానం తెలిసిన ప్రతి ఒక్క యువతని పైమాకి కనెక్ట్ చేయడము. ఒకసారి పరిణతక్క గట్టి క్లాప్ చేద్దాము. మరి ఈ యొక్క బాధ్యతని పరిణతక్క తీసుకుని ఈ రోజున ఎంతమంది యువతని లీడర్స్గా తయారు చేస్తుందో. ఈ రోజున పరిణతక్క వల్ల ఈ రోజున ఈ యొక్క పైమా అనేది ఊపందుకుంది, శక్తివంతం అవుతుంది. ప్రతి చోట కూడా పైమా విభాగాలు అనేవి స్టార్ట్ అవుతూ వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క పైమాకి మనమందరం కూడా ప్రోత్సహిద్దాము, వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిద్దాము. మన ప్రాంతాల్లో ఉన్న యువతని పైమాలో జాయిన్ చేయాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ యొక్క యువతను ప్రోత్సహించిన మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you very much friends.
So మన నాగేంద్ర గురుస్థానాన్ని ఎక్కడి నుంచో స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇక్కడ మన పిఎస్ఎస్ఎంలో ఒక గ్రేట్ లీడర్ లాగా మనకి తయారయ్యారు. గురుస్థానాన్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు చాలా చోట్ల గురుస్థానాన్ని స్టార్ట్ చేసి ఇక్కడ నాగేంద్ర అయినా పైమా అయినా ఇంకేదైనా అంతా పిఎస్ఎస్ఎం యూతే, అంతా ఒకటే. So we are all one, PSSM is one, PSSM youth is one. Thank you so much Nagendra, and thank you so much everyone.
Yes, నేను 2009లో నేను కూడా పైమా ద్వారానే ధ్యానం నేర్చుకున్నాను, పైమా ద్వారానే ఎలా ఆర్గనైజ్ చేయాలో నేర్చుకున్నాను, ఎలా మాట్లాడాలో నేర్చుకున్నాను, ఎలా జీవించాలో నేర్చుకున్నాను. పైమా ద్వారానే నేను ఈ రోజున ఇప్పుడు ఇక్కడ ఇలా మాట్లాడగలుగుతున్నాను. నా ద్వారా ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి కర్త కర్మ క్రియ పత్రి సారు యూత్ వింగ్ని స్టార్ట్ చేయడమే. ఒకసారి గురువు గారికి ఒకసారి గట్టి క్లాప్ చేసుకుందాం.
ఎలా ఉందండి బుద్ధుడి జీవిత చరిత్ర? ఈ బుద్ధుడి జీవిత చరిత్రని మరి ఇంత గొప్పగా క్రియేట్ చేసినటువంటి ఈ పైమా మాస్టర్ వల్లికి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాన్ డాన్సర్సేనండి. అసలు మాకు చాలా తక్కువ టైంలో, చాలా 10 డేసే ఉన్నాయి టైం, బట్ వాళ్ళు డే అండ్ నైట్ ప్రాక్టీస్ చేసి పిన్ టు పిన్ వాళ్ళ ప్రాపర్టీస్ సెట్ చేసుకుంటూ చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేశారు. అందరూ చాలా సపోర్ట్ చేశారు. ఈవెన్ నాన్ డాన్సర్స్ ఇంత అందంగా డాన్స్ చేస్తారనేది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. And I thank everyone here and thank you Nagendra sir, thank you Parnitha అక్క for giving this opportunity. Thank you so much.
ఒకసారి మన గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి ఒకసారి మనం తలుచుకుంటూ గట్టిగా క్లాప్ చేసుకుందాము. ఎందుకంటే నేను ఇక్కడ జరిగే ప్రతిసారి స్టేజ్ కార్యక్రమాలు చూసేదాన్ని కింద అక్కడ కూర్చొని. అప్పుడు అనిపించేది ఒక్కరోజైనా ఆ ఆపర్చునిటీ ఈరోజు ఇలా బుద్ధుని లైఫ్ హిస్టరీని ఇంట్రడ్యూస్ చేసే అవకాశం నాకు దక్కింది. ఎప్పుడైతే ఈ బుద్ధ రోల్ నేను చేస్తున్నప్పుడు ఆ బుద్ధ కాన్షియస్ నాలో ఉన్నట్టు అనిపించేది. ఇందాక నేను ఇలా వస్తుంటే ఆ ఒరిజినల్ బుద్ధానే ఇక్కడ వచ్చినట్టుంది అనేసి అన్నప్పుడు నిజంగానే ఆ చైతన్యం నాలో అనిపించింది. ఈవెన్ ఆ క్యారెక్టర్ చేసినప్పుడు కూడా ఆ పొజిషన్, ఆ పోస్చర్లో కూర్చున్నప్పుడు నేను అలానే ఫీల్ అయ్యేదాన్ని. ఏదైతే సార్ మనకు చెప్పారో అహింసో పరమో ధర్మ, ఎప్పుడైతే అక్కడ టీచింగ్ చేస్తున్నప్పుడు అహింసో పరమో ధర్మ అన్నప్పుడల్లా నాలో ఆ పత్రి సార్ చెప్పినవే నాకు గుర్తుకొస్తున్నాయి తప్ప ఇంకా నాకు ఇంకా వేరే ధ్యాసే లేదు. సో thank you Valli, నన్ను ఈ క్యారెక్టర్కి చూస్ చేసినందుకు thank you so much.
ఈ బుద్ధ మా వైఫ్ అండి, ఈమె కూడా ఒకప్పుడు పైమా మాస్టరే. ఎస్ లక్ష్మీ మేడం.
ముందుగా మన గురువుగారైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి అమ్మగారికి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ ఈ బుద్ధుని జీవిత చరిత్ర నృత్య రూపకం 2015లో ఏలూరులో రామకోటి ప్రాంగణంలో చేయటం జరిగిందండి. పత్రిగారి సమక్షంలో చేశాము. మళ్ళీ 2019లో వశిష్ఠ గౌతంలో ఉగాది ధ్యాన మహాయజ్ఞంలో చేశాము. అప్పుడు పత్రిగారు అన్నమాట ఏంటంటే, పిరమిడ్ వ్యాలీలో కడ్తాలో ఈ పర్ఫార్మెన్స్ తప్పకుండా చేయాలని అప్పుడు అన్న మాట ఈరోజు ఫైనల్లీ ఇలాగా జరగటం చాలా ఆనందంగా ఉందండి. పత్రి సార్ మమ్మల్ని ఎక్కడున్నా ఇక్కడే ఉన్నారు, బ్లెస్ చేస్తారు ఖచ్చితంగా. ఒక్కసారి అందరూ కరతాళ ధ్వనులతో వారిద్దరి దంపతులకి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. Thank you very much.